Praise the Lord. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రత్యేకమైన శుభాలు ప్రకటిస్తూ ఉన్నాం. అహర్నిశలు మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతిదినం దేవుని వాక్యము ద్వారా మీరు దీవించబడుతున్నారని మీరు అందిస్తున్న సాక్ష్యాలను బట్టి ప్రభువుని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాం. శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని వినండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి 37వ కీర్తన 19వ వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. దయచేసి గ్రంథాలున్న ప్రతి ఒక్కరూ కూడా తెరచి ఈ మాటలు వినవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాను. Psalm number 37 verse 19. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలా దివ్యమైన మాటలు మనము గమనిస్తూ ఉంటాం. దైవజనుడు, భక్తుడు, కీర్తనకారుడు బహు చక్కని విషయాలు దావీదు దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి ఇక్కడ ప్రస్తావిస్తూ వచ్చాడు. కీర్తన గ్రంథాన్ని మనం ఆలోచిస్తున్న ప్రతిసారి కూడా దేవుని ఎలా ఆరాధించాలి, దేవుని నామాన్ని ఎలా ఘనపరచాలి, ఆయన నామాన్ని ఎలా కీర్తించాలో ఈ కీర్తన గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. When we read the book of Psalm, we will understand how to worship our God, how to praise His name. దేవుని నామాన్ని ఎలా మహిమపరచాలో, ఎలా ఘనపరచాలో మనం చూస్తూ ఉంటాం. సో దావీదు కూడా దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి దేవునిలో ఆనందిస్తూ ఈ అద్భుతమైన మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని పట్ల స్థిరమైన విశ్వాసం కలిగి, స్థిరమైన నమ్మకము కలిగి ఆధ్యాత్మికమైన జీవితంలో ఎవరైతే ఎదుగుతారో ఆపత్కాలములో వారు సిగ్గునొందరు, కరువు దినములు వచ్చినప్పుడు వారి తృప్తితో జీవిస్తారు అనే మాట ఇక్కడ రాస్తూ అంటున్నాడు. వాస్తవంగా ఈ యొక్క కీర్తన 37వ కీర్తన సారాంశాన్ని మనం గమనిస్తే, యెహోవా కొరకు ఎవరైతే కనిపెడతారో, ఎవరైతే దేవుని కొరకు ఆసక్తి కలిగి ఎదురు చూస్తారో దేవుడు వారి పట్ల చేసే అద్భుతాలేంటో అక్కడ క్షుణ్ణంగా రాసుకుంటూ వచ్చాడు దైవజనుడు. యెహోవా కొరకు కనిపెట్టిన వారి జీవితంలో దేవాతి దేవుడు చేసే అద్భుతాలు ఏంటి అంటే, ఆపత్కాలమందు వారు తృప్తిపరచబడతారు. కరువు దినాలు వచ్చినప్పటికీ, క్షామము కలిగినప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరైతే ఉంటారో, యెహోవా కొరకు ఎదురు చూచిన వారు ఎవరైతే ఉంటారో వారు తృప్తిపరచబడతారు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఇంతకీ మనం ఆరాధించే దేవుడు ఎటువంటి వాడు?
ఎటువంటి దేవుణ్ణి మనం ఘనపరుస్తూ ఉన్నాం? ఏ దేవుని నామాన్ని మనము ఘనపరుస్తూ మహిమపరుస్తూ ఎటువంటి ప్రభువుని మనం నమ్ముకున్నామంటే, ఆపత్కాలము వచ్చినప్పుడు మనలను మన కుటుంబాలను తృప్తితో నింపే దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. అందును బట్టి మన దేవుణ్ణి బట్టి మనం అతిశయించాలి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు నమ్ముకున్న దేవుడు ఎటువంటి వాడు అని అడిగితే ఈ విధంగా నువ్వు చెప్పాలి. ఏమనంటే, నా దేవుడు నన్ను తృప్తిపరుస్తాడు, తృప్తిపరచగలిగిన దేవుణ్ణి నేను విశ్వసించానని నువ్వు చెప్పగలగాలి. నిజమేనండి, ఈ రోజుల్లో మనుషుడు సంతృప్తి లేక అసంతృప్తితో బాధపడుతూ ఉన్నాడు, ఆనందం లేక బాధపడుతున్నాడు, తృప్తిగా తినలేని పరిస్థితి, ఆరోగ్యంగా జీవించలేని పరిస్థితి, ఏదో ఒక లేమి, ఏదో ఒక కొరత ప్రతి కుటుంబంలో మనం చూస్తూ ఉన్నాం. అనారోగ్యం కొన్ని కుటుంబాల్లో ఏలుబడి చేస్తూ ఉంది, అంటే ఆరోగ్యం కొరత కొన్ని కుటుంబాల్లో ఉంది, ఆర్థిక కొరత కొన్ని కుటుంబాల్లో ఉన్నాయి. అందును బట్టి అప్పుల భారాలు, రకరకాలైన సమస్యలు కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉన్నాం. మరికొన్ని కుటుంబాలను మనం గమనిస్తే ఆనందము కొరతైపోయింది, అంటే సంతోషము లేని కుటుంబాలను కొన్ని మనం గమనించగలుగుతూ ఉన్నాం. ఇలా మనం చూస్తే ప్రతి మనుషుడు కూడా దినదినము తృప్తి లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఏదో ఒక కోణంలో అసంతృప్తి మనుషుని బాగా వేధిస్తూ ఉంది. ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో నీవు కూడా ఎక్కడైనా ఏ కోణములో అయినా సరే అసంతృప్తి అనే భావముతో నువ్వు బాధపడితే ఖచ్చితంగా ఈ వర్తమానం చివరి వరకు నువ్వు చూడగలిగితే నీ దేవుడు ఈ వర్తమానము ద్వారా తృప్తి అనేది నీ జీవితంలో దయచేయబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఎలా మనం తృప్తిగా జీవించగలం, ఎవరు తృప్తిపరచబడతారు అని బైబిల్లో నుండే కొన్ని విషయాలు మనం చూద్దాం. ఎందుకంటే ఈ లోకంలో మనుషుని యొక్క జీవితం ఎలా ఉంది అంటే, ఒక మనుషుడు ఆర్థికంగా ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పటికీ కూడా మరొక రకంలో అనారోగ్య సమస్యలు మనిషిని వెంటాడుతూ వచ్చాయి. మరికొన్ని విధానంలో కొంతమందికి ఆస్తి బాగానే ఉంది, కానీ సంతోషం లేని జీవితం, డిప్రెషన్లోకి మనుషుడు వెళుతూ ఉన్నాడు. ప్రపంచ రికార్డు మనం చూస్తే ప్రతి 9 సెకండ్లకి ఒక మనిషి మరణిస్తున్నాడట. ఎవ్రీ 9 సెకండ్స్. 9 రోజులు కాదు, 9 గంటలు కాదు, 9 సంవత్సరాలు కాదండి, ఎవ్రీ 9 సెకండ్స్, 9 సెకండ్లకి ఒక మనిషి ప్రపంచంలో మరణిస్తూ ఉన్నాడు. ఒక మనిషి ఇండియాలో మరణిస్తే నెక్స్ట్ 9 సెకండ్లకి అమెరికాలో ఒక మనుషుడు చచ్చిపోతూ ఉన్నాడు. మరొక 9 సెకండ్లకి యునైటెడ్ కింగ్డమ్ లండన్లో లేదా ఇంగ్లాండ్ దేశంలో ఒక మనుషుడు మరణిస్తున్నాడు. అదే 9 సెకండ్లకి ఆస్ట్రేలియాలో మరొక మనిషి మరణిస్తున్నాడు.
పుట్టేవాడు పుడుతున్నాడు, చనిపోయేవాడు చనిపోతూ ఉన్నాడు. ఎందుకు ప్రతి మనుషుడు చనిపోతున్నాడంటే, మనిషికి డబ్బు లేక కాదు, మనిషికి ఆస్తి లేక కాదు, మనుషునికి చెప్పండి అంతస్తులు లేక, ఉద్యోగ వ్యాపారము లేక కాదు. ప్రతి మనుషుడు ఎందుకు మరణిస్తున్నాడు అంటే తృప్తి లేని జీవితము. అన్నీ ఉన్నప్పటికీ కూడా తృప్తిగా బ్రతకలేని జీవితం. కొంతమంది అంటారు, అన్నీ ఉన్నాయండి కానీ మనసులో మాత్రం మనశ్శాంతి లేదండి. అన్నీ ఉన్నాయండి కానీ ఏదో ఒక తెలియని అసంతృప్తి నన్ను వెంటాడుతూ ఉందని ప్రతి మనుషుడు కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు తృప్తిగా మనం బ్రతకాలంటే ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని విషయాలు మనం వెతుకుద్దాం. ఎందుకంటే whatever the questions that we had, Bible gives ultimate answer for your questions. మన సమస్యలకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్, మన ప్రశ్నలకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు సమాధానం ఇస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఎవరు తృప్తిగా జీవిస్తారు అనే మాటను మనం చూస్తే మొదటిగా దీనులు తృప్తిపరచబడతారు అని బైబిల్లో ఉంది. Praise the Lord. ఎవరట? దీనులు తృప్తిపరచబడతారు. చూద్దామా? కీర్తన గ్రంథం 22వ కీర్తన 26వ వచనాన్ని మనం చదువుకుందాం. Psalm number 22 verse 26. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను సన్నుతించెదరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దీనులు భోజనము చేసి ఎలా ఉంటారట? తృప్తిపరచబడతారు అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎవరు తృప్తిగా జీవిస్తారు? బైబిల్ మనకు సెలవిస్తున్న మొదటి మాట ఏంటి అంటే దీనులు తృప్తిపరచబడతారు. Praise the Lord. దీనత్వము అంటే ఏంటి? దీనుడు అంటే ఎవరు? దీనత్వము కలిగిన వారు అంటే ఎవరు అని మనం చూస్తే బైబిల్లో యెహోవా మీద ఆధారపడిన వారు, తమకు తాము తగ్గించుకొని దేవుని వైపు తిరిగి దేవుని మీద ఆనుకున్న వారే నిజమైన దీనులు. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగం ఉంటే చాలు ఎక్కలేని గర్వం, చక్కగా చదువు ఉంటే చాలు ఎక్కలేని అహంభావం, ఇక అంతా నేనే అన్నట్టుగా కొంతమంది ప్రస్తావిస్తూ ఉంటారు. ఇక నా అంతటివాడు లేడు, నాకంటే గొప్పవాడు ఇంకెవరు లేరు అన్నట్టుగా కొంతమంది రకరకాలైన విధానాల్లో తమకున్న స్టడీని బట్టో, తమకున్న డిగ్రీలను బట్టో, తమకున్న ఆస్తిని బట్టో, తాము చేస్తున్న ఆ పనిని బట్టో, ఆదాయాన్ని బట్టి, తమకు వస్తున్న ఆదాయాన్ని బట్టి చాలామంది రకరకాలుగా రకరకాలుగా గర్వపడుతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, గర్విష్ఠులు భోజనము చేసి తృప్తి పడతారు అని బైబిల్లో లేదు. దీనులు భోజనము చేసి తృప్తిపరచబడతారని బైబిల్లో ఉంది. అంటే నువ్వు తృప్తిపరచబడాలంటే నీలో దీనత్వాన్ని దేవుడు గమనిస్తున్నాడు. Praise the Lord. ఉందా ఆ దీనత్వం?
రక్షణ పొందిన దగ్గర నుండి నీలో అన్ని రకాలైన అహంభావాలు చచ్చిపోవాలి. దేవునికి సరెండర్ అయిపోవాలి. దేవునికి దగ్గరగా నువ్వు రావాలి. దీనత్వము కలిగి నువ్వు జీవించాలి. నీ దగ్గర ఏదున్నా అదంతా సమస్తము దేవుని ద్వారా మాత్రమే కలిగింది అనే ఆలోచన నీలో రావాలి. ఒక ఉద్యోగం నీలో ఉందనుకోండి, అది దేవుడిచ్చిందే అని నువ్వు చెప్పాలి. ఒక వ్యాపారం నువ్వు బాగా చేస్తున్నావా, it's all by the grace of God అని నువ్వు చెప్పు. ఈ దేవుని కృప ద్వారా మాత్రమే ఇలా జీవిస్తున్నానండి అని చెప్పు. ఉన్నతమైన చదువులు చదువుకుంటున్నావా, ఒక మంచి ఉద్యోగం చేస్తున్నావా, లేకపోతే శాలరీ కొన్ని లక్షల రూపాయలు నీకు వస్తుందా, ఇది దేవుని ద్వారా మాత్రమే నాకు వచ్చిందని చెప్పు. ఒక మంచి ఇల్లు కట్టుకున్నావా, ఒక మంచి వెహికల్ దేవుడు నీకు ఇచ్చాడా, ఇదంతా దేవుడే నాకు ఇచ్చాడని చెప్పి సమస్త ఘనత దేవునికి నువ్వు ఇస్తూ నీకు నువ్వు దీనత్వము కలిగి నువ్వు జీవిస్తే నువ్వు తృప్తిపరచబడతావట. ప్రపంచంలో ఎవరు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటారో తెలుసా? దీనత్వము కలిగిన వారు. Praise the Lord. అందుకే బైబిల్లో అంటాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఉత్తరమిచ్చెను. ఎవరు? ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఉత్తరమిచ్చెను. నువ్వు దీనత్వముతో ఎప్పుడు బ్రతకగలవంటే ముందు నీ హృదయములో దీనత్వం ప్రారంభించబడినప్పుడే. హృదయములో దీనత్వము అనే ఆ చిన్న చెట్టు నీలో ఫలిస్తే, దీనత్వము అనే విత్తనము నీ హృదయంలో ఉంటే ఆటోమేటిక్గా నువ్వు దీనుడిగా దీనురాలుగా ఈ లోకంలో బ్రతకగలవు. ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, దీనత్వము కలిగి నువ్వు జీవిస్తున్నావా? నీ మాటలో ఒక దీనత్వం ఉండాలి, నీ నడవడికలో ఒక దీనత్వము ఉండాలి, నీ ప్రవర్తనలో ఒక దీనత్వము నువ్వు ఉండాలి. అఫ్కోర్స్ నువ్వు గొప్పవాడి కావచ్చు, అది దేవుడు నీకు ఇచ్చిందని నువ్వు గమనించు. సమస్తము దేవుని మూలముగా కలిగినది అని నువ్వు ఆలోచన చేయి. ఎందుకంటే బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, సమస్తము ఆయన మూలముగా కలిగాను. ఈ సృష్టి ఆయన మూలముగా కలిగినప్పుడు సృష్టిలో ఉన్న మనుషుడు కూడా ఆయన మూలంగా కలిగిన వాడే కదా. ఇప్పుడు ఈ మనుషుని దేవుణ్ణి ప్రేమించి ఏది ఇచ్చినా, ఏ ఆశీర్వాదం ఇచ్చినా అది దేవుని ద్వారా మాత్రమే కలిగింది. దైవజనుల ప్రార్థన దీంట్లో ఉంది, సంఘ ప్రార్థన దీంట్లో ఉంది, దేవుని సేవకుల యొక్క సహకారము దీంట్లో ఉందని చెప్పి నువ్వు గుర్తించినప్పుడు, దీనత్వము కలిగినప్పుడు, నీ జీవితంలో దీనత్వము అనే ఒక ఆ మొలక నీలో మొలిచినప్పుడే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. యోసేపును ఉదాహరణగా మీరు తీసుకునండి. యోసేపు దీనత్వము కలిగి జీవించాడు. తన అన్నలు యోసేపును కొట్టి గుంటలో పడేసినా కానీ యోసేపు దీనుడిగా బ్రతికాడు. తన తండ్రి యొద్ద యోసేపు దీనుడిగా బ్రతికాడు.
అన్నలు కొట్టారు. ఆ తర్వాత యోసేపు పోతీఫర్ ఇంటికి వెళ్ళిపోయాడు. అన్నలు కొట్టి యోసేపును అమ్మివేసినప్పుడు యోసేపు పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ యోసేపు మీద నిందలు పడినప్పటికీ కూడా యోసేపు దీనుడిగా బ్రతికాడు. ఆ దీనత్వమే యోసేపును ఆశీర్వదించింది. చెరసాలలో కూడా దీనుడిగా జీవించాడు యోసేపు. ఆ తర్వాత యోసేపు ఐగుప్తు దేశానికి రాజుగా మార్చబడ్డాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఏ అన్నలైతే యోసేపును కొట్టి గుంటలో పడేశారో వారు నివసిస్తున్న కనాను దేశంలో కరువు ఉంది. కానీ యోసేపు జీవించిన ప్రాంతంలో ఐగుప్తు దేశం ఏదైతే ఉందో ఆ ఐగుప్తు దేశాన్ని మాత్రం దేవుడు సమృద్ధి కలిగిన చోటుగా దేవుడు మార్చాడు. Praise the Lord. ప్రపంచం అంతా కరువుతో నింపబడింది, కానీ యోసేపు జీవించిన ప్రాంతం మాత్రం సమృద్ధిగా ఉంది. ఎందుకు అంటే అతడు దీనత్వము కలిగిన వాడు కాబట్టి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి, దేవుని యొక్క మాటను ఉన్నది ఉన్నట్టుగా అనుసరించిన వాడు కాబట్టి యోసేపును బట్టి దేవుడు ఐగుప్తు దేశంలో సమృద్ధినిచ్చాడు. తన అన్నల్లో దీనత్వం లేదే, తన అన్నల్లో గర్వముందే, తన అన్నల్లో సాతాను సంబంధమైన మనసు ఉండడము ద్వారా ఏం జరిగింది? వాళ్ళు నివసిస్తున్న కనాను దేశంలో కరువు ఉంది. చూసారా? దీనత్వమును కలిగుంటే నీ కుటుంబంలో సమృద్ధిని చూస్తావు, నీ ఇంట్లో నువ్వు సమృద్ధి చూస్తావు, నీ పాడి పశువులు దీవించబడతాయి, నీ పొలాలు నీ ఆస్తులు దీవించబడతాయి, ఆరోగ్యములో సమృద్ధి, ఉద్యోగములో సమృద్ధి, వ్యాపారములో సమృద్ధి, సమస్త విషయాలలో నువ్వు సమృద్ధిగా జీవించగలుగుతావు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడో తెలుసా? నీలో దీనత్వం ఉన్నప్పుడు. అన్నలు గమనించారు, కనాను దేశంలో సమృద్ధి ఉందని తెలుసుకున్నారు. యాకోబుకు అర్థమైంది. తన కుమారులను పంపించాడు యోసేపు యొద్దకు. తన కుమారులు యోసేపు యొద్దకు వచ్చిన తర్వాత వాస్తవానికి యోసేపు పగదీర్చుకోవాలి, కానీ యోసేపు మాత్రం క్షమించాడు. దీన మనసు కలిగిన వాడు క్షమాపణ కలిగి ఉంటాడు. క్షమించాడు. కావలసిన ధాన్యాన్ని పంపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానో తెలుసా? నువ్వు కూడా యోసేపు వలె దీనుడిగా బ్రతికితే, యోసేపు వలె దీనత్వము అనే వస్త్రాన్ని నువ్వు ధరించుకోగలిగితే, నా దేవుడు నువ్వు నివసిస్తున్న సమస్త ప్రాంతాలలో నిన్ను బట్టి నీ చుట్టుప్రక్కల ప్రదేశం అంతా కూడా సమృద్ధి కలిగిన చోటుగా దేవుడు మార్చునుగాక. Praise the Lord, హల్లెలూయా. నువ్వు కూడా తృప్తిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎవరు తృప్తిపరచబడతారు అంటే దీనుడు తృప్తిపరచబడతాడు. రెండో మాట మనం గమనిస్తే 65వ కీర్తన 4వ వచనం, నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తిపరచబడతాం. ఎవరు తృప్తిపరచబడతారట?
మందిరములో నివసించువారు తృప్తిపరచబడుదురు. ఏంటి దేవుని మందిరం అంటే? It's the church of God. దేవుని మందిరము అంటే దేవుడు నివసించే స్థలం. అంటే దేవునితో ఎవరైతే ఉంటారో, దేవుని మందిరములో ఎవరైతే నివాసము చేస్తారో దేవుడు వారిని తృప్తిగా దీవిస్తాడు. రోజుల్లో చాలామంది మందిర భాగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. దేవుని మందిరానికి దూరం అవుతూ ఉన్నారు. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసేవారు కనబడుతూ ఉన్నారు. ఈరోజు నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నా గమనించండి, నువ్వు దేవుని మందిరం పట్ల ఎంత ఆసక్తి చూపుతావో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి కూడా అంతే ఆసక్తి దేవుడు కనపరుస్తాడు. దేవుని మందిరానికి వెళ్ళడానికి ఎంత ఆసక్తి నీలో ఉంటుందో దేవుడు నిన్ను ఆశీర్వదించే విధానం కూడా అంతే గొప్పగా ఉంటుంది. కొంతమంది ఉద్దేశం ఏంటంటేనండి, వారు మాత్రం దేవుని మందిరాన్ని పదే పదే మానేస్తారు. ఒక వారం వచ్చి 4 ఆదివారాలు మానుకుంటారు. అటువంటి వారు అనే మాట ఏంటో తెలుసా? నన్ను దేవుడు ఆశీర్వదించాలని నా కోసం ప్రార్థన చేయండి. రీసెంట్గా ఒక సహోదరుడు నా యొద్దకు వచ్చి ప్రార్థన చేయించుకుంటూ ఉన్నాడు. ఏం ప్రార్థన చేయమంటావు సహోదరుడు అంటే ఆయన చెప్పే మాట, పాస్టర్ గారు, దేవుని యొక్క ఆశీర్వాదాలు అన్నీ అనుభవించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు నన్ను దీవించాలని, నా కుటుంబాన్ని ఆశీర్వదించాలని, నాకు చక్కని ఉద్యోగం దేవుడు ఇవ్వాలని నా కోసం ప్రార్థన చేయని అంటున్నాడు. వాస్తవంగా ఒక నెల వస్తే 2-3 నెలల మరలా బ్రదర్ కనపడ్డు మందిరంలో. మరలా నా ఎద్దుకు వచ్చి చెప్పే మాట, please pray for me that I need to get blessing from God. How it is possible? అది ఎలా సాధ్యమవుతుంది? నువ్వు దేవుని నిర్లక్ష్యం చేస్తూ, దేవుని పరిచర్యను నిర్లక్ష్యం చేస్తూ, దేవుని సంఘాన్ని నిర్లక్ష్యం చేస్తూ, దైవ సేవకులను నిర్లక్ష్యం చేస్తూ నువ్వు ఆశీర్వదించబడాలని ప్రార్థన చేయమంటే, ఒకవేళ మేము ప్రార్థన చేసిన దేవుడు మాత్రం ఆశీర్వదించడానికి అందుబాటులోకి రాడేమో. నీ ఆశీర్వాదం అంతా దేవుని పట్ల నువ్వు కనపరిచే ఆశను బట్టి, ఆసక్తిని బట్టే ఉందని నువ్వు గుర్తించు. దేవుని యొక్క సన్నిధికి ప్రతి ఆదివారం క్రమముగా నువ్వు రాగలుగుతూ ఉన్నావా? అయ్యా, ఎందుకు నేను దేవుని మందిరానికి రావాలంటే దేవుని మందిరములో నువ్వు తృప్తిపరచబడతావు. ఎస్, ఆయన తన వాక్యము చేత నువ్వు తృప్తిపరుస్తాడు. దేవుడు తన అమూల్యమైన మాటల చేత నీ హృదయాన్ని దేవుడు నింపుతాడు. అందుకే బైబిల్ అంటాడు, మేలులతో నీ హృదయమును తృప్తిపరచువాడను, మంచి గోధుమలతో నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. Praise the Lord. మంచి గోధుమలు దేనికి సాదృశ్యం? ఆయన వాక్యానికి సాదృశ్యం. ఆయన వాక్యము చేత నిన్ను తృప్తిపరుస్తాడు దేవుడు. మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరచగలిగిన దేవుడు ఆయన. మేలులు, ఆశీర్వాదాలు, దీవెనలతో నీ మనసును దేవుడు తృప్తిపరుస్తాడు. ఒకవేళ మనశ్శాంతి లేక నువ్వు వస్తే మరలా మనశ్శాంతిని సమృద్ధిగా ఇచ్చి పంపిస్తాడు. ఒకవేళ ఖాళీ హస్తముతో నువ్వు వస్తే నీ హస్తాలను నింపి దేవుడు పంపిస్తాడు.
ఖాళీ హృదయముతో నువ్వు దేవుని మందిరానికి వస్తే నీ హృదయములో పరిపూర్ణమైన ఆనందము, పరిపూర్ణమైన సంతోషము దేవుడు నీకు అనుగ్రహించి పంపిస్తాడు. రాగలవా దేవుని మందిరానికి? మందిరములో ఉండే భాగ్యము తృప్తిగా నువ్వు జీవించేలా చేస్తుంది. అందుకే బైబిల్లో సమూయేలు ఎల్లప్పుడూ ఆయన మందిరములో ఉండేవాడు. బాలుడిగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు దేవుడు? సమూయేలుని ఆశీర్వదించలేదా? గొప్ప ప్రవక్తగా దేవుడు సమూయేలును దీవించలేదా? నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు. తృప్తిగా నువ్వు జీవిస్తావు. మందిర భాగ్యం ఉన్నవారు తృప్తిగా బ్రతుకుతారు. మన శాంతి తృప్తిగా ఉంటుంది, ఆనందం తృప్తిగా ఉంటుంది. ఉద్యోగములో, వ్యాపారములో పరిపూర్ణమైన సమృద్ధి అయిన సంతోషము దేవుడు నీకు ఇస్తాడు. నీ రాబడి దీవించబడుతుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యం నీకు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు తృప్తిగా ఎప్పుడుంటావంటే యథార్థముగా దేవుని మందిరములో నువ్వు సహవాసము చేసినప్పుడు, దేవునితో నువ్వు అంటకట్టబడినప్పుడు, దేవునితో నువ్వు జీవించినప్పుడు, ఆయన మందిరానికి క్రమముగా నువ్వు వచ్చినప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. ఆయన దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఎక్కిస్తాడు. ఎవరు తృప్తిపరచబడతారు అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మొదటిగా దీనులు తృప్తిగా భోజనం చేస్తారు. రెండవది, మందిర భాగ్యము కలిగిన వారు ఈ లోకంలో తృప్తిగా, ఆనందముగా, సంతోషముగా జీవిస్తారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాక్యాన్ని విన్నారు కదా, ఒక నిర్ణయంలోకి నువ్వు రాగలవా? ఒక తీర్మానం నువ్వు తీసుకోగలవా? అయ్యా, ఆ దీనత్వం నేను కలిగి ఉంటానయ్యా. నిజమే తండ్రి, ఈ రోజులో నా కుటుంబంలో తృప్తి లేదయ్యా. ఏ కోణములో చూసినా ఏదో ఒక అసంతృప్తి నా జీవితాన్ని వెంటాడుతూనే ఉందయ్యా. ఒక ప్రక్క ఆర్థిక బాధలు ఎక్కువైపోతూ ఉన్నాయి, ఒక ప్రక్క అనారోగ్యం ఎక్కువైపోతూ ఉంది, ఒక ప్రక్క కుటుంబ శోధనలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఏదో ఒక అసంతృప్తి నా జీవితంలో వెంటాడుతూనే ఉందయ్యా. ఈరోజు దినత్వము కలిగి జీవిస్తాను, నాకు తృప్తినివ్వయ్యా అని చెప్పి ప్రార్థన చేయగలరా? నిర్ణయం తీసుకోగలవా? నీ నిర్ణయమే నీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి వర్తమానం విన్న వారందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన. అసంతృప్తితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని యేసు నామంలో తృప్తితో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారి కుటుంబాలు, వారు చేస్తున్న పనుల్లో ప్రభువా తృప్తి సమృద్ధి కలుగునుగాక. బలపరిచి మీరు దీవించండి. అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరము నీ బిడ్డలు మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నీ బిడ్డలు మీరు నిలబెట్టి మీరు దీవించమని యేసుక్రీస్తు వారి నామం పేరిట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమెన్.